Good morning friends, welcome to my channel. Number సిరీస్లో మరొక ప్రాబ్లం చూద్దాము. Six eleven twenty forty five one thirty four. మనకు options four ninety seven, seven forty nine, four seventy nine, seven ninety four ఇచ్చారు. ఇప్పుడు చూస్తే six eleven twenty forty five one thirty four. Next number మనం ఫైండ్ అవుట్ చేయాలి కదా. సో సిక్స్ లెవెన్ అంటే మనం ఎంత యాడ్ చేస్తే వస్తుంది? ప్లస్ ఫైవ్ యాడ్ చేస్తే వస్తుంది. ఇక్కడ వచ్చేసి ప్లస్ నైన్, తర్వాత వచ్చేసి మనకి ఎంత అంటే ఫార్టీ ట్వంటీ ఫైవ్ అంటే plus twenty five. So next plus twenty five తర్వాత ఇది ఎంత యాడ్ చేస్తే వస్తుంది అంటే మనకు ప్లస్ ఎయిటీ నైన్ వస్తుంది, అవునా? So five nine five nine అంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత? మళ్ళీ ప్లస్ ఫోర్. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత మరి మనకు ప్లస్ సిక్స్టీన్, అవునా? ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత మరి ప్లస్ సిక్స్టీ ఫోర్, అవునా? అంటే దీన్ని చూస్తుంటే మనకి ఏమవుతుంది? Four power one four, four square, four cube. Next ఏం రావాలి? ఫోర్ పవర్ ఫోర్ అంటే four four are sixteen, sixteen four are sixty four, sixty four four are ఎంత అంటే మనకి టూ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది అనమాట ఇక్కడ, అవునా? అప్పుడు ఏం చేయాలి మనం? ఇవి రెండింటిని యాడ్ చేస్తేనే ఇది వచ్చింది కదా. అప్పుడు two fifty six plus eighty nine add చేసామనుకోండి, ఎంత? Fifteen fourteen three forty five అంటే ఇక్కడ ప్లస్ త్రీ ఫార్టీ ఫైవ్ వస్తుంది. అప్పుడు ఇవి రెండింటినే కదా యాడ్ చేయాలి. Three forty five plus one thirty four చేస్తే five four nine seven four seventy nine. So ఇక్కడ వచ్చే నెంబర్ ఎంత అంటే ఫోర్ సెవెంటీ నైన్. ఎక్కడ ఉంది ఫోర్ సెవెంటీ నైన్? ఆప్షన్ సిలో ఉంది, ఓకేనా? అర్థమైందా? ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఫైవ్, ఇక్కడ నైన్, ఇక్కడ లెవెన్, ఇక్కడ ఎయిటీ నైన్, ఇక్కడ ఇక్కడ ఏంటి అనేది చూడాలి. అయితే ఈ రెండింటి మధ్య మళ్ళీ చూస్తే plus four plus sixteen plus sixty four వచ్చింది కదా, అంటే ఇది four four square four cube. Next ఎంత రావాలి? Four power four. Four power four అంటే టూ ఫిఫ్టీ సిక్స్ కదా, అంటే ఈ రెండింటిని యాడ్ చేయాలి. ఈ రెండింటిని యాడ్ చేస్తే ఎంత వస్తుంది? త్రీ ఫార్టీ ఫైవ్ వస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఇక్కడ నెంబర్ అన్నప్పుడు మళ్ళీ ఈ రెండింటిని యాడ్ చేయాలి కదా, ఈ రెండింటిని యాడ్ చేస్తే మనకి ఫోర్ సెవెంటీ నైన్ వస్తుంది అనమాట, ఓకేనా? సో ఇది నెంబర్ సిరీస్లో ప్రాబ్లం, ఓకేనా? So thank you.